హరి ఓం. ఒక స్త్రీ ఆమె గురువు గారు ఇలా అడిగింది, గురువుగారు పొగరు అంటే ఏంది? పొగరు అనేది సామాన్యంగా గ్రామాలు అందరికీ తెలిసిందే కదా. పొగరు అంటే ఏమి అంటే అహానికి మరో రూపం, అంటే అహంకారానికి మరో రూపం అమ్మ తల్లి. ఎవడైతే అహంకారంతో కలిగి లోపలంతా అహంకారం నింపుకొని ఉంటాడో అది ఒక విషం లాంటిది. అహంకారము అనేది ఒక విషం లాంటిది. అహంకారం ఒక్కటి ఉంటే చాలు అన్నీ దూరం అవుతాయి. ఆత్మీయులు దూరం అవుతారు, బంధువులు దూరం అవుతారు, అందరూ అసహించుకుంటారు. అహం అహంకారం వల్ల అనేక సమస్యలు వస్తాయి. నోటి దురుసు, ఈ నోరు దురుసు ఎప్పుడైతే ఉంటుందో ఆ దురుసు మాటలు మనల్ని అందరూ మనకు శత్రువులను చేస్తుంది. అహం ఒక్కటి చాలు సర్వం కోల్పోవడానికి, సర్వగుణాలు పోగొట్టుకోవడానికి. కనుక అమ్మ తల్లి, పొగరు అంటే అహానికి మరో రూపం. అది పొగరుబోతు ఎందుకు వస్తుంది? వీడు పొగరుబోతు పట్టుకుంటాడు, పొగరుబోతు పోట్లకిత్తాట. అంటే బాగా మదించినటువంటి ఈ యొక్క ఎద్దు చిన్నదిగా ఉన్నప్పుడు దానికి ఎక్కడ లేని ఉత్సాహం, ఆనందం ఉంటుంది. నాకు కాళ్ళు వచ్చినాయని, కొమ్ములు ఉన్నాయని ఎగిరి ఎగిరి అందరిని కొమ్మను కొమ్మను పోతూ ఉంటుంది. అది పొగరు పట్టింది. కాబట్టి ఈ అహం అనే గుణం ఉన్నవాడు ఎప్పుడు పొగరు లోపల కావాల్సినంత ఉంటుంది. పొగరు కడుపు నిండా ఉంటేనే వాడికి ఆనందం, లేకపోతే ఆనందం లేదు వాడికి. పొగరు తల నిండా, తల నిండా పరుగు నిలవకుండా. పొగరుతో ఎవరైనా మాట్లాడితే ఒకరు ఇద్దరిదో గమ్మున ఉంటారు, కానీ మిగతా వాళ్ళు కొంతమంది ఆవేశం ఉండేవాళ్ళు, ఇలాంటి అహం ఇంకా ఎక్కువ ఉండేవాళ్ళు ఏం చేస్తారు? నా దగ్గర తోక ఆడిస్తావు నువ్వు, నా ముందర నీ యొక్క పిచ్చి గంతులా, లేదు లేదు అని తరుక్కుంటారు. వాడు తల నిండా పొగరు బట్టి పొగరు మాటలే మాట్లాడతాడు వాడు. ఈ విపరీతమైన మాటలు ఏం చేస్తాయి? వాడిని తన్నే అంత స్థితికి వస్తుంది. ఎప్పుడైతే దాన్ని తన్నేదని కర్రలు కర్రలు చేతులు పట్టుకుంటారో వాడు నిలప నిలపకుండా పరిగెత్తనే ఉంటుంది. ఎక్కడెక్కడ పడతాడు, ఎక్కడ లేస్తాడు, ఏడతా నొప్పి తగ్గినాయో, మోకాళ్ళు కాళ్ళు తిరిగినాయో ఏం అర్థం కాడు. పొగరు తల నిండా ఉంటే పరుగు నిలవకుండా ఉండాల్సిందే. పరుగు నిలవకుండా, పరుగు నిలవకుండా.
నిలబడినది వాడిని. ఎందుకు ఏడుస్తే కొడతారు, ఏడు దాక్కుంటే కొడతారు, ఏడు దాక్కుంటే కొడతారేమో. ఇలా మానవులు కొంతమంది ఉంటారు తల్లి. నోరు దురుసు వారి ఊరికే ఉండదు. ఎవరినంటే వాళ్ళని హేళన చేయడం, ఇట్లా పొగరు పట్టిన వాళ్ళు అంటారు. పొగరు అనేది మనకు సామాన్యంగా అహం అనేది ఉన్న వారికి అంతా పొగరుంటే తీరుతుంది. ఆ పొగరు అనేది ఊరికే ఉండలేదు. ఎప్పుడు నేను శక్తివంతుడిని, నేను అది గొప్ప వాళ్ళని, తమ గొప్పలు ధర అంతా చెప్పుకుంటూ ఉంటారు. అందరినీ తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటారు. ఇదంతా కూడా పొగరుబోతనాలే. పొగరుబోతు అనేది ఏమంటే మనిషికి జ్ఞానం లేకుండా ప్రవర్తించడం. జ్ఞానం ఉంటే అరే మనకు మనిషి కదా, మనం ఎద్దులు కాదు, లేదా దున్నపోతులు కాదు, ఇతర జంతువులు కూడా కాదు, మనిషిలాగా బతకాలి, మంచిగా ఉండాలనుకోవాలి. పొగరుండేవాడిని ఎవడు మంచి అంటారు? పొగరుండేవాడిని ఊరు మంచి అంటారు. ఊరు నుండి తరం కొట్టాలని చూస్తారు. ఆ పొగరు ఎక్కువైతే అది పిచ్చిగా మారిపోతుంది, ఎత్తపోయి పిచ్చి హాస్పిటల్లో పడేయాల్సింది వాళ్ళు. కనుక తల్లి పొగరు అనేదానికి ఇలా అనేక అర్థాలు చెప్పుకోవచ్చమ్మా అని చెప్పాడు గురువు. హరి ఓం నమో నారాయణ, నమో కృష్ణ, నమో కృష్ణ, కృష్ణం వందే జగద్గురు.